థ్రాంబోలైసిస్ అనే ఇంజెక్షన్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల పేషెంట్ రికవరీ బాగుంటుంది. ఈవిడికి సడన్ గా ఎడం చేయి కాలు పట్టొదిలేయటం, మాట తడబడటం, మూతి వంకర రావడం.
మరి క్యానింగ్ తీసి ఇంజక్షన్ వేసారు. అది వేసిన వెంటనే కొంత లెవెల్ అయ్యింది, లేచి తిరిగారు.
ఇంజెక్షన్ ఇచ్చిన వెంటనే పన్నెండు గంటల లోపలే తిరిగి మాట్లాడటం, తిరిగి కాలు చేయి పట్టు బాగా రావటం, నడవటం జరిగింది. నేను మీ డాక్టర్ గురుప్రసాద్ ఎల్లంశెట్టి. ఈవిడ పేరు చిట్టెమ్మ, యాభై ఎనిమిది సంవత్సరాలు. అయితే ఈవిడికి సడన్ గా ఎడం చేయి కాలు పట్టొదిలేయటం, మాట తడబడటం, మూతి వంకర రావడం, అయితే వాళ్ళ అటెండర్స్ గమనించటం. సో పేషెంట్ రెండు గంటల లోపలే మనకు రీచ్ అవ్వటం, రీచ్ అయిన వెంటనే తలలో కుడివైపున రక్తం గడ్డకట్టడం, థ్రాంబోలైసిస్ అనే ఇంజెక్షన్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల పేషెంట్ రికవరీ బాగుంటుంది అన్న ఉద్దేశం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాం. వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. ఇంజెక్షన్ ఇచ్చిన వెంటనే పన్నెండు గంటల లోపలే తిరిగి మాట్లాడటం, తిరిగి కాలు చేయి పట్టు బాగా రావటం, నడవటం జరిగింది. వచ్చినప్పుడు పట్టులేని మాటలేని చిట్టమ్మ ఇంజెక్షన్ ఇచ్చాక పన్నెండు గంటల్లో తిరిగి నార్మల్ అయింది. కాబట్టి ఇక్కడ పాయింట్ ఒకటే, థ్రాంబోలైసిస్ అంటే మనకి ఇంజెక్షన్ గడ్డగట్టినటువంటి పక్షవాతం, మీకు మూతి వంకరైనా, కాలు చేయి పట్టువదిలేసినా, మాట తడబడినా, నడవలేకపోతున్నా పేషెంట్ ని నాలుగు గంటల లోపల మీరు తీసుకురాగలిగితే ఈ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల అద్భుతాలు జరుగుతాయి. పేషెంట్ తిరిగి నార్మల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు ఇలాంటి లక్షణాలు వచ్చినట్లయితే గురు న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ని any time twenty four into seven reach అవ్వగలరు. మేము ఆ ఇంజెక్షన్ తో పేషెంట్ రికవరీ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
భాషలో పనిచేస్తున్నాను. పొద్దున్న ఏడు గంటలకు వెళ్ళామండి పనిలోకి. అక్కడ మూత వంకరగా పోయిందండి, పడిపోయాను. వెంటనే తీసుకొచ్చి ఆ గురు హాస్పిటల్లో జాయిన్ చేశారు. మరి క్యానింగ్ తీసి ఇంజక్షన్ వేసారు. అది వేసిన వెంటనే కొంత లెవెల్ అయ్యింది, లేచి తిరిగారు. ఎవరికైనా ఏదన్నా ఇది జరిగితే గురు హాస్పిటల్కి తీసుకొచ్చేయండి. మీకు అందరికీ నమస్తే.
మరిన్ని ఆరోగ్య సమాచారం కోసం తుని హెల్త్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.